ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Hi guys, good morning. Day 4 seva in Tirumala. 7 days of Tirumala సేవలో ఫస్ట్ 3 డేస్ నాకు క్యాష్యూ కటింగ్ లోనే డ్యూటీ, మిగిలిన 4 డేస్ కంటిన్యూస్ గా నాకు లడ్డు కౌంటర్ లోనే డ్యూటీ ఉంది. ఆఫ్టర్నూన్ 12 టు ఈవినింగ్ 6 వరకు నాకు లడ్డు కౌంటర్ లోనే డ్యూటీ. మార్నింగ్ ఖాళీగా ఉన్నానని చెప్పి స్వామివారి పూల తోటకు వచ్చి పూలు కటింగ్ అనేది చేస్తున్నాను. ఈ ఫుల్ డీటెయిల్ వీడియో ఒకటి నేను సపరేట్ గా పోస్ట్ చేశాను. మీరు ఎవరన్నా చూడకుండా ఉన్నట్లయితే దీని బిఫోర్ వీడియో నేను పూల తోట ఎలా ఉంటది, స్వామివారికి దండలు కట్టే ఫ్లవర్ రూమ్ ఎలా ఉంటది అనేది మీకు షేర్ చేశాను. మీలో ఎవరన్నా ఆ వ్లాగ్ మిస్ అయినట్టయితే ఇక్కడ ఐకార్డ్స్ లో ఇస్తాను, ఆ వ్లాగ్ కూడా చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఏ స్మాల్ రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. 96% ఆఫ్ the people subscribe చేసుకోకుండా చూస్తున్నారండి. ఓన్లీ 3% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. మీరు వీడియో మొత్తం చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూసారంటే నాకు చాలా యూజ్ అవుతుందండి. ఇలాంటి మరెంతో ఇంట్రెస్టింగ్ కంటెంట్ చేయడానికి కూడా చాలా మోటివేషన్ లాగా ఉంటది. అలాగే నా వీడియోస్ నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ బటన్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ సింబల్ వల్ల నాకు నా ఛానల్ మీకు నచ్చుతుంది, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనే మోటివేషన్ అనేది నాకు వస్తుందండి. అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపించింది కూడా కొంచెం టైం తీసుకుని కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా చెప్తారని అనుకుంటున్నాను. నేను ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తున్నానండి. మీరు కనుక గమనించినట్లయితే ఎవ్రీ కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తున్నాను. మీరందరూ నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరేం చేయాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏదన్నా చిన్న వీడియో పెట్టినా అది మీ ద్వారా వస్తుంది. అలాగే లైక్ చేశారంటే నా వీడియోని మీలాంటి 10 మందికి నా వీడియో అనేది షేర్ అవుతుందండి. Let's get into the video. నేను పూల కటింగ్ అయిపోయిన తర్వాత 8:30 వరకు పూల తోటలోనే కటింగ్కి ఉన్నానండి. ఫ్లవర్స్ కట్ చేశాను. తర్వాత ఇక్కడ తిరుమల గ్రామ దేవత అయిన బాటగంగమ్మ తల్లి టెంపుల్ ఉంటదండి. ఇది పూల తోటకి పక్కనే ఉంటది, సేవా సదన్ బ్యాక్ సైడే ఉంటది. నార్మల్ గా భక్తులు ఎవరైనా వెళ్ళాలంటే ఎక్కడ ఉంటది అనేది అడ్రస్ చెప్తాను. పాప వినాశనంకి వెళ్లే నడకదారిలో ఈ బాటగంగమ్మ తల్లి టెంపుల్ ఉంటది. అలాగే సేవా సదన్ బ్యాక్ సైడ్ పూల తోట పక్క నుండి వెళ్ళినా కూడా ఉంటదండి. సేవా సదన్ నుండి వెళ్ళినట్లయితే రైట్ సైడ్ కి వెళ్తే నాగతీర్థం ఉంటది, లెఫ్ట్ సైడ్ అయితే బాటగంగమ్మ తల్లి టెంపుల్ ఉంటదండి. ఈ అమ్మవారు గుడి చాలా అంటే చాలా బాగుంటదండి. అమ్మవారు కూడా చాలా కళగా ఉంటారు. ఈ అమ్మవారు వచ్చేసి తిరుమల మొత్తానికి గ్రామ దేవత అన్నమాట. ఒకప్పుడు బాగా అరణ్యంగా ఉన్నప్పుడు స్వామివారి అభిషేకం కోసం అర్చకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకప్పుడు స్వామివారి కైంకర్యాల కోసం వాటర్ ని పాప వినాశనం నుండి తీసుకువచ్చేటప్పుడు ఇక్కడ ఈ బాట గంగమ్మ తల్లి ఇక్కడ అర్చకులకి తోడుగా ఉండేదండి. అందుకనే ఈ అమ్మవారిని బాట గంగమ్మ తల్లి అంటారు. ఇక్కడ అమ్మవారికి 1 ఇయర్ కి ఒకసారి తిరునాళ్ళ లాగా కూడా చేస్తారండి. అంటే తిరుపతిలో gangamma jatara అని చేస్తారు కదా, అలాగే అక్కడ తిరుపతిలో అయిపోయిన ఒక వారం తర్వాత ఇక్కడ అమ్మవారికి కూడా జాతరలాగా చేస్తారండి. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. చాలా బాగా మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారు అయితే చాలా కళగా ఉన్నారండి. ఈ గుడి చుట్టూ పీస్ఫుల్ గా మొత్తం గ్రీనరీ, చెట్ల మధ్యలో అమ్మవారు ఉంటారండి. ఇది గుడి సైడ్ వ్యూ అన్నమాట. ఈ టెంపుల్ దగ్గర కూర్చుంటే చాలా పీస్ఫుల్ గా అనిపించింది. మీలో ఎవరన్నా నెక్స్ట్ టైం వెళ్తే ఈ గుడికి కూడా విజిట్ చేయండి. ఇక్కడ ఒక నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. అలాగే చెట్టు కింద శివలింగం ప్రతిష్ఠించింది, అమ్మవారు ఉన్నారు. ఒక్కసారి మీరు అందరూ వెళ్ళినప్పుడు ఇక్కడ విజిట్ చేయండి. నేను అమ్మవారి టెంపుల్ కి వెళ్ళినప్పుడు చాలా మంది ఒడిబియ్యం కూడా పోస్తున్నారు అమ్మవారికి. అదేంటో గాని నేను ఎక్కడికి వెళ్ళినా స్వామి భలే నన్ను కరుణిస్తున్నారని అనుకున్నానండి. ఇక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళినా సరే అక్కడ ఎవరో కొంతమంది అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నారు. వాళ్ళు 11 మెంబర్స్ కావాలని చెప్పి అనుకుంటా ఉండగా అక్కడ ఓన్లీ 10 మెంబర్సే ఉన్నారు. నన్ను కూడా ఒడిబియ్యం పోయమనంటే నేను కూడా అమ్మవారికి ఒడిబియ్యం పోసానండి. ఇదే ఫస్ట్ టైం నేను ఒక అమ్మవారికి ఇలా ఒడిబియ్యం పోసి ఇవ్వడం. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా చాలా సంతోషం కూడా అనిపించింది, నేను మాటల్లో చెప్పలేను. టైం వచ్చేసి 8:30 అవుతుంది. పూలు కొయ్యడం అయిపోయింది. తర్వాత బాట గంగమ్మ తల్లి ఉంటే అక్కడ అమ్మవారి దర్శనం చేసేసుకుని ఇప్పుడు పూలు కట్టే సేవా సదన ఎదురుగుండా పూలు కట్టేది ఒకటి ఉంది. అంటే స్వామివారికి పూలు కడతారు కదా, అక్కడ ఉంది. అక్కడ ఏమన్నా సేవ ఏమన్నా ఉందేమో చేద్దామని వెళ్తున్నాను. అలాగే నాకు 4th day సేవ వచ్చేసి లడ్డూ కౌంటర్లో పడింది, ఆఫ్టర్నూన్ 12 to 6 PM వరకు. ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి వెంగమాంబలో లంచ్ చేసేసి అటునుంచి అటు లడ్డూ కౌంటర్కి వెళ్తాను. పూలు కట్టే చోటకి వెళ్తే అక్కడ క్లోజ్ అయిపోయి ఉంది. సరే అని రూమ్కి వెళ్తే వెంటనే ఎక్స్ట్రా డ్యూటీస్ అవసరమని అనౌన్స్ చేశారు. అక్కడికి వెళ్తున్నాను. నేను ముందు వీడియోస్లో మీకు చెప్పాను కదా, నేను ఎక్స్ట్రా డ్యూటీస్ కూడా అలాట్మెంట్ చేయించుకుని ఎక్స్ట్రా సేవలు అనేది చేశానని. 4th day నాకు ఇలా అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చి కొంతసేపు అలా పూలు కట్టే ఫ్లవర్ రూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అది క్లోజ్ అయ్యిందని చెప్పి నేను హాల్కి వెళ్ళి రిలాక్స్ అవుదామని వెళ్తే ఎక్స్ట్రా సేవలు అవసరం అని నాకు వాళ్ళు ఎప్పటికప్పుడు స్పీకర్స్ లో అనౌన్స్ చేస్తారు. అక్కడికి వెళ్ళి నేను అడిగితే వాళ్ళు ఏమన్నారో వినండి.
సేవకు ఎక్స్ట్రా సేవ ఉందేమోనని చెప్పి సేవా సదన్ 2కి వెళ్తే అక్కడ నేను ఇండివిజువల్గా వచ్చాను కదా, అక్కడ ఎలాంటి సేవ ఏమి అంటే ఒకదానికి అలాట్ చేయడం అంటే వాళ్ళు గ్రూప్ అయితే సమ్ బెటర్గా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీ అవుతుందని అన్నారు.
ఇంకా ఏంటంటే నేను ఒక్కదాన్నే వచ్చాను కదా, ఏ అలాట్ చేయడానికి మళ్ళీ ప్లస్ నాకు 12కే లడ్డు కౌంటర్లో డ్యూటీ ఉంది కదా, ఇంకా 3 అవర్స్ కూడా లేదు. ఈ 3 అవర్స్లో నువ్వు మళ్ళీ నీ షిఫ్ట్ చేంజ్ అయ్యి వెళ్ళడం, మేము వేరే వాళ్ళని అలాట్ చేయడం చాలా కష్టం అయిపోతుందమ్మా. ఈ ఫ్రీ టైంలో మీరు ఏమైనా కావాలంటే కాజు కటింగ్కి వెళ్ళండి, లేకపోతే మీరు ఏదైనా రిలాక్స్ అవ్వండి అని అన్నారనమాట. అందుకని వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చి పూలు కట్టే దండలు కట్టే ఇది ఉంది కదా ఆఫీస్ లాగా, ఇక్కడ పూలు కట్టే చోటకి వస్తే ఏంటంటే దండలు కట్టే చోట ఇక్కడ పార్క్ లాగా ఉంది, అక్కడ కూర్చున్నాను. అది ఓపెన్ చేస్తే ఒక 1 or 2 hours ఇక్కడే సేవ చేసుకుని తర్వాత నా లడ్డు కౌంటర్ సేవకి వెళ్ళిపోదామని చెప్పి నేను ఇక్కడ రిలాక్స్ అవుతున్నాను.
మార్నింగ్ 10 o'clock తర్వాత ఈ ఫ్లవర్ రూమ్ అనేది ఓపెన్ చేస్తారు. అక్కడ గార్డెన్ లో కోసిన ఫ్లవర్స్ అన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ దండలు కట్టడం అనేది స్టార్ట్ అవుతుంది. నేను ఇక్కడ కూడా కొంతసేపు సేవ చేసేసి లడ్డూ కౌంటర్ లో సేవ చేయడానికి వెళ్ళాను. ఈ రోజు లడ్డూ కౌంటర్ లో నాది ఫస్ట్ డే అన్నమాట. ఫస్ట్ డే అయితే సేవ నాది లడ్డూ కౌంటర్ లో చాలా పీస్ఫుల్ గా వెళ్ళింది. ఎక్కడైనా సేవ చేయడం ఒక ఎత్తండి, కానీ లడ్డూ కౌంటర్ లో సేవ చేయాలంటే మనం ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ కూడా ఉండాలి. ఎందుకంటే కౌంటింగ్ ఇచ్చేటప్పుడు మనం గనక ఎక్స్ట్రా లడ్డూస్ ఇస్తే అవి మనం పే చేయాల్సి వస్తుంది. నాకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఒకటి లడ్డూ కౌంటర్ లో జరిగింది. ఏం జరిగింది, నేను లడ్డూ కౌంటర్ లో మనీ కూడా కట్టాల్సి వచ్చింది. ఎన్ని లడ్డూస్ మనీ కట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. లడ్డూ కౌంటర్ లో సేవ అయిపోయిన తర్వాత నేను ఈవినింగ్ సత్సంగం హాల్ కూడా వెళ్ళొచ్చి కొంతసేపు స్వామివారి మాడవీధుల్లో తిరుగుదామని వచ్చాను. అలాగే కొంచెం షాపింగ్ కూడా చేసుకుందామనే రీజన్ తోనే వచ్చానండి. నైట్ వ్యూ అనేది ఇలా ఉంది. ఇదంతా స్వామివారిది పుష్కరిణి కదా. కొంతసేపు షాపింగ్ చేసి వచ్చి ఈ పుష్కరిణి దగ్గర కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ వ్యూ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ బాగా నచ్చింది అనే విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను లడ్డు కౌంటర్ లో ఎంత మనీ కట్టాను, అసలు ఏం జరిగింది అనే విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care. Bye bye.